ప్రముఖ బెంగాలీ రచయిత శరత్చంద్ర చటోపాధ్యాయ రచించిన ప్రసిద్ధ బెంగాలీ నవల దేవదాస్ను వివిధ భాషల్లో సినిమాగా తీసిన విపరీతమైన ఆదరణ హిందీ మరియు తెలుగు భాషా చిత్రాలకు మాత్రమే లభించింది. హిందీ భాషలో ముగ్గురు ప్రముఖ హీరోలు మరియు తెలుగులో ఇద్దరు హీరోలు దేవదాసు పాత్రలో నటించి జీవం పోశారు. మొదట హిందీలో నైన్టీన్ థర్టీ సిక్స్లో నటుడు మరియు గాయకుడు కేఎల్ సైగల్ దేవదాసు పాత్రలో నటించారు. అది అతిపెద్ద హిట్. సైగల్ పాటలకు, నటనకు ప్రజలు అప్పుడు బ్రహ్మరథం పట్టారు. తరువాత ప్రముఖ నటుడు దిలీప్ కుమార్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో దేవదాస్గా నటించారు. అది చారిత్రాత్మక హిట్. దిలీప్ కుమార్ నటనకు నీరాజనాలు పలకటమే కాక దిలీప్ కుమార్కు ట్రాజెడీ కింగ్ అని పేరు తెచ్చిపెట్టింది. ఇప్పటికీ అది ఆల్ టైమ్ హిట్. ఆ తరువాత హిందీలో రెండు వేల రెండులో నటుడు షారుఖ్ ఖాన్ ఆ పాత్రలో నటించారు. విజయవంతం అయింది కానీ సైగల్, దిలీప్ అంత నటన ప్రదర్శించలేకపోయాడు అనేది హిందీ విమర్శకుల మాట. కేఎల్ సైగల్, దిలీప్ కుమార్, షారుఖ్ ఖాన్ తరువాత హిందీలో ఇక ఎవరూ ఆ సబ్జెక్ట్ను టచ్ చేయటం కానీ ఆ పాత్రకు సరిపోయే నటుడు కానీ హిందీలో ఇప్పుడు ఎవరూ లేరు. ఇక మన తెలుగు విషయానికి వస్తే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో దేవదాసుగా అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. అది అద్భుత విజయం సాధించటమే కాదు, అక్కినేనికి దేశవ్యాప్త ప్రశంసలు లభించటమే కాదు, అతని కెరీర్నే మలుపు తిప్పింది. ఇప్పటికీ దేవదాసు అంటే ఏఎన్ఆర్, ఏఎన్ఆర్ అంటే దేవదాసు అన్న ముద్ర ఇప్పటికీ అలాగే ఉంది. అంతేకాదు, ఆ పాత్రలో ఇంతకుముందు నటించిన దిలీప్ కుమార్ స్వయంగా అక్కినేనిని తనకన్నా బాగా ఆ పాత్రకు ప్రాణప్రతిష్ఠ చేశారని అభినందించటమే దానికి సాక్ష్యం. ఇక తెలుగులో దేవదాసు పాత్రకు న్యాయం చేసే నటుడే లేడనుకుంటున్న సమయంలో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అప్పటి సాహస నటుడు సూపర్ స్టార్ కృష్ణ ఆ పాత్రలో నటించడం జరిగింది. కృష్ణ ఆ పాత్రలో బాగా నటించటం జరిగిన ఏఎన్ఆర్ నటనతో పోలికతో మాత్రం నిలబడలేకపోయారు. వివిధ కారణాలతో ఆ పాత ఏఎన్ఆర్ దేవదాసు సినిమాను అదే సమయంలో విడుదల చేయటంతో కృష్ణ చిత్రం ఆర్థికంగా కూడా అంతగా విజయం సాధించలేదు. ఇప్పటికీ ఏఎన్ఆర్ దేవదాసు సినిమాకు, ఏఎన్ఆర్ నటనకు, ఘంటసాల పాటలకు, చిత్రంలో డైలాగులకు ఇప్పటి జనరేషన్లో కూడా విపరీత ఆదరణ ఉంది అనటంలో సందేహం లేదు. ముఖ్యంగా దేవదాసు పాత్రలో ఇప్పుడు ఏఎన్ఆర్ను తప్ప మరొకరిని ఊహించుకోవటం కష్టం. అందుకే ఎందరో దేవదాసులు, కానీ అక్కినేనికే వందనం.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపో.
లేదో.
ఇప్పుడు ఎవరన్నా సాహసం చేసి దేవదాసు సినిమాను తెలుగులో నిర్మిస్తే ఇప్పుడున్న హీరోలలో ఎవరు కనీస న్యాయం చేయగలరు దేవదాసు పాత్రకు? చెప్పగలరా? ఎందరో దేవదాసులు, అక్కినేనికే వందనం. ఈ వీడియో స్క్రిప్ట్ అండ్ వాయిస్ మీ Subhani, Khayaal Subhani. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.